సార్ చెప్పండి, వైజాగ్ సిఐఐ సదస్సులో పదమూడు లక్షల కోట్లు అంటే ఎప్పుడూ లేనంత స్థాయిలో వస్తున్నాయి, అది రెండు మూడేళ్ళలో పూర్తి చేస్తామంటున్నారు చ- చంద్రబాబు గారు. ఆ, మీ అభిప్రాయం ఏంటి? ఇవి వస్తాయి అనుకుంటున్నారా? మెటీరియలైజ్ అవుతాయి అనుకుంటున్నారా ఈ ఉద్యోగాలు?
ఇప్పుడు ఆయన ఆశయం ఫస్ట్ నుంచి కూడా చాలా అద్భుతం. ఎందుకంటే ఆయన ఆలోచన విధానం ఫర్దర్ రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడైతే రెండు వేల ముప్పై ఐదు నలభై ఐదుకి ప్రతి ఇంట పారిశ్రామికవేత్త ఉండాలి, ప్రతి ఇంట వ్యాపారస్తులు ఉండాలి, ప్రతి ఇంట స్వతహాగా బతకడం, సొంతగా శ్రామిక ప్రతి ఇంట మహిళకు కూడా అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలన్న ఉద్దేశంతో ఆయన ప్లానింగ్ ఉంది. అట్లాగే ఈ అప్పు మనకి భారం అనుకుంటున్నాం, కానీ తప్పనిసరి కొన్ని రకాల కారణాల వలన మన మీద భారం పడుతుంది. కానీ ప్రతి ఇంట కష్టపడితే ప్రతి ఇంట ఈ భారాన్ని చాలా ఈజీగా మనం తీసి పడేయచ్చు. కానీ ఇది మనది, మన కుటుంబం అన్న టైప్లో ఆయన ప్లాన్ చేస్తున్నారని నా ఆలోచన. మరి ఆయన విధానం అయితే మనం ఇవాళ పాత హైదరాబాద్ చూసిన దానికి ఇవాళ సింగపూర్ని మించి హైదరాబాద్ ఎలా అవుతుందో ఫర్దర్ అమరావతిని కూడా మనం అంత అద్భుతంగా చూసుకుంటామని మేము అనుకుంటున్నాం. కానీ ఇవాళ మంగళగిరిలో కానీ ఇటులో కానీ లోకేష్ గారి ఆధ్వర్యంలో కానీ చాలా బాగా జరుగుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మంగళగిరిలో పెట్టిన ఈ మన జాబు అనే మేళ, జాబ్ మేళాలు కూడా చాలా చక్కగా అందరికీ అందుబాటులో ఉండి ప్రత్యేకించి జాబులు ఇంచుమించు అంటే పదివేల జీతగాడికి కూడా ఇక్కడ ఒక సదుపాయం ఉంటుంది, పదివేలతో కూడా బతకగలడు అన్న విషయాన్ని పదివేల నుంచి లక్ష రూపాయలు అంటే హైటెక్ సిటీని ఇక్కడికి తీసుకురావాలని చెప్పేసి ఆయన ఆలోచిస్తూ ఒక విధంగా మొత్తం ఇవాళ ఆర్కే టౌన్షిప్ వైపు నుంచి కానీ అటు కానీ గచ్చిబౌలి అనే టైప్లో తయారు చేస్తున్నారు.
జాబ్ మేళా జాబ్
గచ్చిబౌలి టు మంగళగిరి కాజా అనే ఒక గట్టిగా ఉన్నట్టు గచ్చిబౌలి లాగా ఇక్కడ తయారు చేస్తారు. నెక్స్ట్ మనం అక్కడ చూసిన విధంగా ఇక్కడ కూడా సింగపూర్ సిటీని చూడాలని, అమరావతి గుంటూరు విజయవాడ కలిస్తే అమరావతి అందంగా ఉంటుందని కోరుకుంటున్నాను. నాకైతే అద్భుతంగా అనిపిస్తుంది. ఆయన ప్రశంస ఎంచుకోవాలి. అలాంటి వ్యక్తిని మనకి ఇచ్చినందుకు, ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కనుక ఆయన చెప్పే పద్ధతి కూడా మనకి చాలా ఉపయోగకరమని ఆలోచిస్తుంది.
పరకామణి కేసులో ఇప్పుడు మొదటగా కల్తీ నెయ్యి లడ్డు, ఆ తర్వాత పరకామణి, ఆ తిరుమల ప్రతిష్ట మసకబారేటట్లు ఆ, జరిగిన పాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
సనాతన ధర్మాన్ని కాపాడవలసిన పాలక నాయకులు అసలు ఒక రకమైన అంటే ఒక పార్టీ అని చెప్పము, ఆ పార్టీ గురించి మాట్లాడడం కూడా మనకి అసభ్యకరంగా అనిపిస్తుంది. వాళ్ళు చేసిన పనులు వాళ్ళకి తెలుసు. ఇవాళ నిన్న మొన్న ఒక సీఏ గారిని దాని గురించి చెబుతుంటే కూడా అసలు నేను ప్రత్యేకించి కౌంటర్కి వస్తున్నా అన్న వ్యక్తిని కూడా అంటే ఏ విధంగా జరిగింది అనేది మనకి ఒక రాక్షస రాజకీయం అనేది సాగుతుంది. ఇక్కడ మనం సనాతన ధర్మం ఆ దేవుడే కాపాడాలి. అంత అరాచకంగా ఎక్కడా జరగలేదు. పరకామణిలో జరగడం కానీ నేతి ప్రసాదం ప్రతి ఒక్క ఇంటా కూడా ఆ ప్రసాదాన్ని ఎంతో అద్భుతంగా ప్రాణంగా చూస్తాం. దాంట్లో చేశాను అని వాళ్ళ వాళ్ళ సొంత పిఏ మనం అందరి ముందర ఒప్పుకున్నా కూడా నాయకులు ఒప్పుకోకుండా ప్రత్యేకించి ప్రతిదీ చాలా అంటే ఇంకా స్వామి చూపించాలి, ఇంకా స్వామి ఇంకా వాళ్ళకు ఒక రూపంలో చూపించాలి. ఇక నాకు తెలిసినంత వరకు ధర్మాన్ని కాపాడే వ్యక్తుల్లో వాళ్ళు లేకపోవడం అనేది వాళ్ళ బ్యాడ్ లక్, మనం ఏం చేయలేం. కానీ లడ్డు ప్రసాదాన్ని మనం ప్రతి ఇంటా కూడా చాలా ఆనందంగా చూస్తాం. ఆ ప్రసాదం మనం చేసే పుణ్యమే వాళ్ళకి, వాళ్ళ పేరున కటకటాలకి వాళ్ళే దగ్గరికి వెళ్తారని నాకు కోరుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో న్యాయం జరుగుద్ది. న్యాయం జరుగుద్దే విధంగా ఆ దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి కృప ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
సచివాలయ వ్యవస్థ సవ్యంగా నడుస్తుందంటారా? ఇదివరకు నడిచినట్టు ఇప్పుడు కూడా?
అంటే సచివాలయ వ్యవస్థ గురించి మనం చెప్పడానికి ఏంటంటే, ఇప్పుడు ఆయన పెట్టినట్టు వాలంటీర్స్ ఆ వ్యవస్థకి ఇప్పుడు ఈయన పెట్టిన వ్యవస్థలో ప్రతి ఒక్కడు వెళ్ళాలి, ప్రతి ఒక్కడు ఆ స్పాట్కి వెళ్తేనే జరుగుద్ది. అట్లాగే డిటిఎస్ అంటే ఆ సచివాలయం ఆ ఏరియాలో ఎంతమంది ఉన్నారో దానికి తగ్గ స్టాఫ్ని ఆయన పర్ఫెక్ట్గా ఇచ్చారు. ఆ ఆ యూజ్ చేసుకోవడం మనం అంటే మనం బద్ధకం నేర్పారు, బద్ధకం కాదు, మనం కూడా మన మన గురించి మనం కష్టపడాలి, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే ప్రతిదానికి సబ్జెక్ట్ చెప్పాలి. ప్రతి వారానికి ఒక క్వశ్చన్ ఉంది, మీకు ఏది సర్వీస్ ఇవ్వకపోయినా ప్రతి వారానికి మనకు ఫోన్లు వస్తున్నాయి. అంటే కమ్యూనికేషన్ స్కిల్ ఇక్కడ ఉంది. ఆ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ స్కిల్ని మనం డెవలప్ చేసుకోవాలి. ప్రతిదీ వాట్సాప్ సిస్టము అన్నీ ఇచ్చారు. అట్లా మన ఆ సిస్టమ్స్ని మనం హైలైట్ చేసుకుంటే ఇవాళ ఈ వ్యవస్థని అంటే డైరెక్ట్ ఇంటికి వెళ్ళి యాభై మందికి ఒక వాలంటీర్ కన్నా ఇవాళ అక్కడున్న సచివాలయం పరిధిలో ఉన్న రెండు వేల ఐదు వందల మందికి తగ్గ స్టాఫ్ ఐదుగురు చేస్తే సరిపోతుంది దాన్ని పర్ఫెక్ట్గా. ఎందుకంటే దీంట్లో గొప్పదనం మనం చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ తారీఖు రాకుండా ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేస్తున్నారు. అదే మనం వాళ్ళు చూపించిన కాన్సెప్ట్ కూడా అదే కదా, ఫస్ట్ తారీఖు రాకుండా ప్రతి ఇంటికి పెన్షన్ వెళ్తుంది. అట్లాగే సదర్న్ స్లాట్స్ ఓపెన్ చేశారు, మళ్ళీ చాలామంది హ్యాండిక్యాప్స్కి మళ్ళీ అవి వస్తున్నాయి. ఇవాళ డ్వాక్రా గ్రూప్స్ వాళ్ళకి రెండు లక్షల రూపాయలను ప్రకటించారు. అంటే దాంతో ప్రకటించడంతో పాటు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు. అంటే అపాత్ర దానం చేయకుండా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం వెళ్తుంది. కానీ ఆ వాలంటీర్ వ్యవస్థలో కొన్ని తప్పులు జరిగినాయని మన ఇళ్ళకి తెలుసు, కొన్ని అన్ని మన చాలా రకాలు జరిగినాయి తెలుసు. ఈ వ్యవస్థ నాకైతే పర్ఫెక్ట్గా బాగానే ఉందని చెప్తున్నాను, సరిపోతుంది అనుకుంటున్నాను. సచివాలయ వ్యవస్థలో కొన్ని డెవలప్ చేయాలి, అంటే ఆఫీసర్లు సరైన ఆఫీసర్లు చేసుకుంటూ రావాలి, దానికి తగ్గ ఎడ్యుకేటెడ్ వేయాలి.
గత ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగులు వా- వాళ్ళే ఉన్నారు సచివాలయం. వాలంటీర్స్ తీశారు కానీ ఆ ఉద్యోగులు వాళ్ళు సరిగ్గా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు, ఎటువంటి బాధ్యత తీసుకోవట్లేదు అని చెప్పి ఒక మాట చెప్పి ఊరుకుంటున్నారు అనేది ప్రధాన ఆరోపణ.
ఇది హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా ఏకీభవిస్తామండి. కానీ ఏంటంటే కానీ ఈ వ్యవస్థని ఒక రూట్లో పెట్టుకుంటూ వస్తున్నాడు ఆయన గాడిలో. ఆ గాడి పెట్టడం కొంచెం లేట్ అవుతుంది, కానీ తెలుస్తుంది. అంటే మేము ఎంతసేపు ఆ ప్రభుత్వం నుంచి వచ్చిన వాళ్ళం అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. కానీ ఆ డిటిఎస్ వ్యవస్థలో వాళ్ళు కొంచెం మార్చాలి. ఆ వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారి దాకా మనందరం తెలియజేస్తే, ఆ వ్యవస్థ యొక్క చేసిన తప్పులు తెలియజేస్తే అది రైట్ రూట్లోకి వెళ్తుందని నా కోరిక.
పథకాల అమలు మీద మీ అభిప్రాయం ఏంటి?
పథకాలు అనేది మేము ఉచిత విద్య, ఉచిత వైద్యం మేము ఫస్ట్ నుంచి కోరుకునేది. ఈ పథకాలన్నిటికన్నా ఆ ఉచిత విద్య, ఉచిత వైద్యం కానీ మనం అందజేయగలిగితే చాలా బాగుంటుందని ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి మేము అందరం కూడా లెటర్ పూర్వకంగా కూడా ఇచ్చాము. ఎప్పుడు ఉచిత విద్య, ఉచిత వైద్య ఇది చేస్తే చాలు, మిగతా పథకాల మీద ఇంట్రెస్ట్ లేదు. ఇవాళ బియ్యం అనేది దుర్వినియోగం జరుగుతుందని క్లియర్గా మనకు తెలుస్తుంది. అట్లాగే కొన్ని రకాలు చాలా రకాల ఫ్రీ బస్ అనేది చాలామంది దానికన్నా ఫ్రీ ఎరువులు ఇవ్వండి, జై కిసాన్ జై జవాన్ అని అన్నాం, ఇలాంటి ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేను బాబు గారి దాకా తెలియజేయాలనుకుంటున్నాను.